టిడిపి లో వెళ్తున్నారంటే ప్రచారం అయితే ఉంది అది ఎంతవరకు వస్తుంది అవన్నీ అదాస్తు బాలే అది ఏ విధంగా అంటే మీడియా రేటింగ్ కోసం ఏదో చేసినట్టనే అనుభవించింది నాకు బికాస్ అలాంటి ఎటువంటి ఆలోచన అటువంటి పరిస్థితి లేదు అసలు ఐ డోంట్ నో ఎందుకో తెలియదు కానీ నన్ను మొదటి నుంచి అలా ట్రోల్ చేసుకుంటుంటూ రావడం ఒక ఆనవాయితీ ఎల్పెండ్ ఏంటో పెయట్లేదు కానీ ఇట్స్ రియలీ లైక్ ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు మీడియా అనేవారు ప్రజలకి అసలైన కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కానీ రేటింగ్ కోసము మనం అవాస్తవాలను మాట్లాడి పబ్లిక్ని కన్ఫ్యూజ్ చేయడం అనేది మంచిది కాదని నేను చెప్తాను ఇంతవరకు అటువంటిది ఏది జరగలేదు ఎవరు కూడా ఎక్కడ వెళ్ళలేదు అందరూ కూడా జగనన్న పైన ఆ నమ్మకంతో ఆ ధైర్యంతో చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ప్రతి ఒక్క కార్యకర్త జగనన్న అంటే అభిమానంతో ఎంతో స్ట్రాంగ్గా ఉన్నారు వాళ్ళందరూ కూడా జగనన్నతో మాతోటి అనుగా ఉంటారు ఎప్పుడూ తోడుగా ఉంటారు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తే అసలు అంటే క్వశ్చన్ కూడా మీరు ఎలా అడగగలిగారో నాకు తెలియట్లేదు ఎందుకంటే యునో వెరీ వెల్ మాకు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చిందండి విఆర్ ద సెకండ్ హైయెస్ట్ వాళ్ళు ముగ్గురు కలిపి వాళ్ళకి ఆ పర్సెంటేజ్ వస్తే మాకు ఒక్క పార్టీ సింగిల్ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఫార్టీ పర్సెంట్ వచ్చిందంటే మేము ఎంత స్ట్రాంగ్గా ఉన్నామో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర మన స్టేట్లో ఎంత స్ట్రాంగ్గా ఉన్నామో ప్రతి ఒక్కరు కూడా ఒకటి ఆలోచించాలి ఇది ఓన్లీ కేవలం కొన్ని ఓట్ల తేడాతో వాళ్ళకి నంబర్ ఆఫ్ సీట్స్ ఎక్కువ వచ్చి ఉండొచ్చు కానీ పబ్లిక్ ఓటింగ్ పర్సంటేజ్ మనం చూస్తే మటుకు డెఫినెట్లీ వైఎస్ఆర్సీపీ అన్ని పార్టీల కంటే స్ట్రాంగ్గా ఉన్న పార్టీ స్ట్రాంగెస్ట్ పార్టీ అని నేను ఇవాళ చెప్పగలుగుతాను కాంగ్రెస్కి మీరు ఒకసారి ఆలోచించింది కాంగ్రెస్కి ఎన్ని ఓట్లు వచ్చాయి అంటే పబ్లిక్లో కాంగ్రెస్ ఏ స్టేజ్లో ఉంది వైఎస్ఆర్సీపీ ఎక్కడ ఉంది అనేది మీరు ఆలోచించుకుంటే ఈ మీకు ఆ ప్రశ్నకు మీకే సమాధానం దొరికిపోతుంది